వీరు చౌకీ మహేష్ గారు, మేడం పేరు విజయలక్ష్మి గారు.
వచ్చింది.
అవును.
వీరు ఉండేది యాప్రాల్. యాప్రాల్ ఎక్కడ స్వామి?
యాప్రాల్ బాలాజీ నగర్ ఎంట్రన్స్‌లో ఉంటుంది.
బాలాజీ నగర్ దగ్గర ఉంటారు వీరు.
ఎంట్రన్స్.
వీరు యాక్చువల్గా 3 నెలల క్రితం, ఇప్పుడు నవంబర్లో అదృష్టరత్నం పెట్టుకున్నారు.
నవంబర్‌లో పెట్టి.
ఒక్కసారి చూపించండి. అది వారు పెట్టుకున్న 5 రోజుల్లోనా మీ అబ్బాయికి జాబ్
ఆ! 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 5 రోజులేనా?
5 రోజులు.
వారి అబ్బాయికి 5 రోజుల్లోనే జాబ్ రావటము, వారు అనుకున్న పనులన్నీ అవ్వటము, రకరకాల పాజిటివ్లు కలగటము, ఇల్లు కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, విదేశీయానం, బాబుకు విదేశీయానం కూడా కన్ఫర్మ్ అవ్వటము.
అదే.
బాబుకి జాబ్ వచ్చింది అక్కడ.
బాబు యూఎస్‌లో జాబ్.
విదేశీయులే వెళ్ళారు, విదేశంలో
ఆ!
యూఎస్‌లో జాబ్.
ఆ!
జాబ్ కూడా.
ఆ! జాబ్ కూడా వచ్చింది.
నేను చాలామందికి అదే చెప్తానమ్మా, చాలామంది విదేశాలు వెళ్తానికి వెళ్తారు కానీ వాళ్ళు ఎన్నో రోజుల పాటు, కొంతమంది 10 సంవత్సరాలకు కూడా సెటిల్ అవ్వరు, ఒక పెళ్ళి అవ్వదు, ఒక ఇల్లు ఉండదు, ఏముండదు, చాలా కష్టపడతారు.
కష్టపడి కష్టపడి
కానీ మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళకి సంవత్సరంలోనే అన్నీ సెటిల్ అయిపోతారు. ఉద్యోగం వస్తుంది, వ్యాపారం వస్తుంది,
బాబుకి జాబ్ రావడం హ్యాపీ అనిపించింది.
10 ఒక జాబు కాదు 10 జాబులు వస్తాయి మళ్ళీ.
అవును.
ఒకటేసారి వచ్చినాయి.
ఒకటేసారి 2, 3 వచ్చినాయి.
2, 3 వచ్చినాయి.
కరెక్టే. 2, 3 వచ్చినాయి.
అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళకి 2-3 జాబులు వస్తాం వింత, మళ్ళీ దాంట్లోంచి ఇంకా పెరుగుతూ ఉంటాయి.
2, 2, 3, 2, 3. 2, 3 జాబ్‌లు వచ్చినాయి. కరెక్ట్.
బాబు
చేయించినాం. అయినా కూడా నేను పెట్టేసాను.
అయితే మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళకి 270 మంది ఇప్పుడు వరకు నాకు తెలిసిన వాళ్ళకి విమానాలు కూడా ఉన్నాయి, సొంత విమానాలు. కొంతమందిని చూస్తేనేమో వెళ్ళి ఎన్ని సంవత్సరాలు కూడా విదేశాలు వెళ్తారు కానీ సొంత విమానం కాదు, సొంత ఇల్లు కొనడం కూడా కష్టమే, పెళ్ళి కూడా టయానికి అవ్వదు, ఏదో మానసిక బాధలు, ఇబ్బందులు, టెన్షన్లు అన్నీ ఉంటాయి. మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు రోజు ఒక పండగలాగా ఉంటుంది వాళ్ళకి, అసలు అన్ని రకాలుగా సంపదలు ఉంటాయి.
అది వేసుకున్నాక బాబుకి కూడా బాగుంది అంటుండు. ఇంకా స్టోన్ తీసుకుంటాం బాబుకి కూడా.
స్టోన్ కూడా తీసుకున్నాం.
ఒక ఆయన ఇందాక మీరు వచ్చే ముందు ఒక ఆయన ఫోన్ చేశాడు. ఆయన వాళ్ళ నాన్నగారు ఇక్కడ చేసేదేమో అరటిపళ్ళ బిజినెస్. ఈయనకి ఇప్పుడు వాళ్ళ నాన్నగారికి స్కోడా కారు కనిపెట్టాడు, 10 కోట్లు పెట్టి విల్లా కొనిపెట్టాడు. ఆయనకి అక్కడ నెలకి 8 కోట్ల రూపాయలు వచ్చే ఒక బిజినెస్ స్టార్టప్ తయారు చేసుకుంటే అది చూస్తా చూస్తూనే బీభత్సంగా పెరిగిందంట.
అవును.
నాతో పాటు దాదాపు 130 మంది వచ్చారండి మా కాలేజీ వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఎవరు చూసినా కూడా సరైన స్థితిలో లేరు. నాకు ఒక్కడికే ఇంత మంచిగా కలిగిందంటే నాకు తెలిసిపోయింది, అదృష్టరత్నం పెట్టుకున్న రోజునే నాకు ఆ రోజు నుంచే పాజిటివ్ స్టార్ట్ అయిపోయింది, అన్ని రకాలుగా వచ్చిందని చెప్పి.
అవును. కంపల్సరీ అదృష్టం. అవును. మాకు కూడా స్టార్ట్ అయిపోయింది. అది పెట్టుకున్న నెక్స్ట్ డే అసలు పెట్టుకున్న రోజు నుంచే ఇమ్మీడియేట్‌లీ డిఫరెన్స్ తెలుస్తది మనకి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది, ఆ డిఫరెన్స్ అనేది అన్నీ మనము ఏదైతే అనుకుంటామో అవి మనకు అయితున్నట్టుగా అనిపిస్తుంటాయి పాజిటివ్‌గా. ఆ వైబ్రేషన్స్ డిఫరెన్సెస్ అనేటివి మనము ఒక ఎట్లా అంటే అనుభూతి చెందుతాం. నిజంగా డిఫరెన్సెస్ అయితున్నాయి అనేది ఆ పాజిటివ్‌నెస్ అనేది తెలుస్తది. మేము మిసెస్ కూడా ఆమెకు కూడా పెట్టిస్తాను నేను స్టోను.
మేడం ముఖంలో సంతోషం చూడండి.
మా బాబు మా బాబుకి.
ఎందుకంటే మనం సంపాదించడం మనం గొప్ప కాదు, మన సంతానము చాలా బాగా అవ్వటం
కరెక్ట్.
వీడికి
వలన
అవును. కరెక్ట్.
బాబుకి బాగుంది.
మనకు వచ్చిన దానికంటే, మనం తిన్నదానికంటే మన సంతానం గొప్పగా అయితే మనకు ఎంతో సంతోషం
మంచిగా
ఆ!
కలుగుద్ది.
అవును.
అనిపిస్తది.
కరెక్ట్.
వీరికి 2 సంతోషాలు ఎట్లా అంటే, వీరు పెట్టుకున్నాక వీరి అక్కగారి కూతురికి,
మా అక్క
ఆ!
అక్కగారి
కూతురు వాళ్ళకి కూడా బాగుంది.
కూతురు వాళ్ళకి కూడా పెట్టు.
వాళ్ళకి పెట్టంగానే వారికి ఎంత గొప్పగా అయిందంటే 1,16,000 పెట్టు లక్ష.
వాళ్ళకి విపరీతమైన బిజినెస్. వాళ్ళు 1,16,000, 1,50,000 పెట్టుకున్నారు గోల్డ్‌లో.
వాళ్ళది కూడా బాగుంది. ఆ! వాళ్ళు గోల్డ్‌లో పెట్టుకుర్రు. వాళ్ళకి కూడా బావుంది.
వాళ్ళకి విపరీతమైన బిజినెస్ కూడా మంచిగా డెవలప్‌మెంట్ అయింది. అన్నీ పాజిటివ్స్ జరుగుతున్నాయి. వాళ్ళు మంత్రము అదన్నీ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. అసలు మాట్లాడే తీరిక కూడా లేదు. అంత వ్యాపారంలో ఫుల్ బిజీగా ఉన్నారు వాళ్ళు.
<laughs> మాట్లాడేంత తీరిక లేనంత బిజినెస్.
అంత బిజినెస్ వాళ్ళు
నేను ఎప్పుడు కూడా అది చెప్తా, అదృష్టరత్నం పెట్టుకున్నాక చెయ్యలేనంత వ్యాపారం, దాచుకోలేనంత డబ్బులు.
అసలు అసలు మనం ఎక్స్‌పెక్ట్ చేయలేము. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళకి ఆర్డర్స్ వస్తున్నాయి. అసలు బయట నుంచి కూడా.
బయట నుంచి కూడా.
అంతకుముందు కూడా బిజినెస్ ఉంది. కానీ ఇప్పుడు దానికి 4, 5 రేట్లు ఇంప్రూవ్ అయిపోయింది. ఫుల్లు వాళ్ళు
వాళ్ళు పెట్టుకుని ఎన్ని రోజులైంది?
వాళ్ళు మేము పెట్టుకున్న ఒక 1 మంత్‌కి
మేము పెట్టుకున్న తర్వాత 1, 2 మంత్స్.
అంటే 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్ కానీ 1.5 మంత్ కానీ ఉండొచ్చు.
2 మంత్స్ అయితుంది. 2, 2 ½ మంత్స్ అయితుంది. వాళ్ళకి పెట్టుకున్నాక 3 రోజుల నుంచే ఇమ్మీడియేట్‌లీ ఎఫెక్ట్ స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి. ఇక దాని తర్వాత ఫుల్ బిజీగా అయిపోయిండ్రు.
ఓకే.
వాళ్ళు ఇంకా ఇంకా వేరే వాళ్ళకి కూడా చెప్పిండ్రు వాళ్ళు. చాలా పాజిటివ్‌గా ఉన్నారు.
ఇది అదృష్టరత్నం ఉన్న చోట ఆరోగ్యము, ధనము, శుభము, లాభము ఇవన్నీ కూడా కామన్ విషయాలు.
వాళ్ళకి ఒక కోర్టు కేసు ఉండే, అది కూడా పాజిటివ్‌గా వాళ్ళకు అనుకూలంగానే జరుగుతున్నది అది కూడా.
ముఖ్యంగా కోర్టు కేసులు కానీ, తాత తండ్రుల దగ్గర నుంచి రావాల్సిన డబ్బులు కానీ, ఎవరో ఇవ్వాల్సిన డబ్బులు కానీ, ఏ మాత్రం కొద్దిగా వందో వంతు అవకాశం ఉన్నప్పటికీ 9 రోజుల్లో వస్తుంది.
అది కూడా జరుగుతున్నది. అవును.
లేకపోతే ఎర్ర బట్టలు వేసుకుని వీళ్ళు అడిగి రావాలి. అదృష్టరత్నం పెట్టుకున్నాక ఒక్క రూపాయి కూడా పోదు ఎప్పుడు. మీరు ఎవరికన్నా డబ్బులు ఇవ్వాలంటే వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఒత్తిడి పెట్టరు. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలంటే మాత్రం 100% తీసుకొచ్చి ఇస్తారు. ఒక్క రూపాయి కూడా పోయే సమస్య ఉండదు. అదొక పాజిటివ్ అనమాట.
అవునండి.
వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వందే అమ్మవారు తన యొక్క 100 సింహం తలలతో వాళ్ళకి భయపెడతా ఉంటుంది. వాళ్ళు నిద్ర కూడా పోలేరు. మీకు తీసుకొచ్చి డబ్బులు ఇవ్వాల్సిందే.
అవును.
అమ్మ మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అమ్మ. అందరికంటే మీ మొహం ఎంత సంతోషంగా ఉందంటే మీ అబ్బాయి సక్సెస్ మూలాన మీకు
అవును. ఆ! ఆయన
మాకు సక్సెస్
సంతోషం ఉందమ్మా.
సక్సెస్ బావుంది.
అయిందండి. ఫస్ట్ మాకు ఇక్కడ రాంగానే ఒకటి పాజిటివ్‌నెస్ అనేది మాకు వైబ్రేషన్ అనేది తెలిసిపోయింది.
అని ఫస్ట్ తెలియదు మాకు గూడా. బాబు లోన్ అప్లై చేసినాము.
లోన్ కూడా మాకు జరిగింది పాజిటివ్‌గా. దాని తర్వాత ఆయన మాకు పాజిటివ్‌గా అనిపించింది.
అప్పుడు మాకు నమ్మకము మంచిగా అనిపించింది. లోన్ ఈజీగా వచ్చేసింది. బాబు వెళ్ళడము, మళ్ళీ జాబ్ కోసం వచ్చినాం ఇక్కడ.
దాని తర్వాత మేము కంపల్సరీ విజిట్ చేస్తూనే ఉంటాం. ఏదైనా మంచి కార్యక్రమం చేసేటప్పుడు కూడా వచ్చి ఇక్కడ మిమ్మల్ని టచ్ చేసి వెళ్తున్నాం.
జాబ్ గూడా ఒకటేసారి 4, 5 వచ్చినాయి ఆయనకి. జాబ్స్ గూడా.
జాబులమ్మా, జాబులమ్మా కొన్నాళ్ళకి మీరు చూడండి అమ్మా, ఆయనే 1000 మందికి జాబులు ఇస్తాడు.
అలా.
హ్మ్.
అవును.
<chuckles>
మీకు ఇక ఇండియాలో కూడా మంచి మంచి ఆయనకి చెప్పండి, అక్కడ ఉన్నా కూడా
ఆ!
అవును.
బాగా ఎక్కువ డబ్బులు వచ్చినప్పుడు, కోట్ల మీద డబ్బులు వచ్చినప్పుడు ఇండియాలో కూడా మంచిగా ఎకరాల భూములు కొనుక్కోమని చెప్పండి హైదరాబాద్లో.
ఆ! ఇక్కడ. <chuckles>
అది రాబోయే కాలంలో చాలా గొప్పగా ఉంటుంది.
హ్మ్. చెప్తాం. అదే గురూజీ చెప్పిండని చెప్తాం.
పెద్ద ఇండస్ట్రీ ఒకటి ఏదైనా మంచి ఇండస్ట్రీ ఒకటి పెట్టాలని మనసులో అనుకోమనండి.
చెప్పినాము ఆల్రెడీ.
హ్మ్.
మంచిగా ఒక 100 కోట్లకి దాటంగానే మంచి ఇండస్ట్రీ పెడితే మీ పేరు మీద మీ బంధువులు, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా అన్నం తింటారు, బతుకుతారు, మీ పేరు చెప్పుకుంటారు, మీకు కూడా మంచి జరుగుతుంది.
ఆ! అదే. హ్మ్.
కరెక్ట్.
అదే.
అమ్మ ఇప్పుడు మీరు అనుకునే ఆనందం కంటే రాబోయే కాలంలో ఇంకా బాగా ఉంటుందమ్మా, చాలా
అవును.
హ్మ్.
ఉంటది.
గొప్పగా అవుద్ది లైఫ్.
మాకు ఆ నమ్మకం ఉందండి.
నమ్ <chuckles>
కంపల్సరీ ఉంటది. <chuckles>
అమ్మ మీరు
నమ్మ
మేము ఎక్స్‌పీరియన్స్ చేసినాము.
చెప్పండి అమ్మా, మీ నోటితో అసలు చాలా సంతోషంగా ఉన్నారు మీరు.
అదే. అదే. మంచిగుంది గురూజీ ఇక్కడొచ్చిన తర్వాత. ఇంకా బాబు హ్యాపీ, మేము హ్యాపీ.
మేము హ్యాపీ.
ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడేం లేవు. ఇంక బాబు మంచిగా.
ప్రాబ్లం అనేది మీకే కాదమ్మా, మీ పేరు చెప్పిన వాళ్ళు, మీ వెనకాల ఉన్నోళ్ళు, మీకు దండం పెట్టేవాళ్ళు, మీరంటే ఇష్టపడేవాళ్ళు, వాళ్ళు కూడా బాగుపడతారు.
ఆ! అదే. అదే. ఆ!
ఆ గొప్పతనం
అవును.
హ్మ్.
అవును.
ఏంటంటే
అది కూడా కరెక్టే అండి. కొన్ని నేను చూసిన, అబ్జర్వ్ చేసిన.
హ్మ్.
ఒకసారి మనకు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మనకు సెకండ్ ఇచ్చి వెళ్ళిన వాళ్ళకు కూడా మీరు అన్నట్టుగా నేను చూసిన ఆ పనులు కూడా జరగడం జరిగింది.
వాళ్ళకి గూడా మంచిగుంది.
కరెక్ట్.
అవును. మీ ఇంటికి వచ్చి మంచినీళ్ళు తాగి మీకు నమస్కారం పెట్టినా, మీ వెనకాల ఉన్న
అది కూడా జరగడం జరిగింది. ఆ! అవును.
హ్మ్.
మీరంటే మంచిగా మాట్లాడినా వాళ్ళకు కూడా మంచి
అవును.
ఆ!
జరుగుద్ది. మీ
అవును.
వాళ్ళకి గూడా.
అవును.
గురించి చెడు అని ఎవరు అనుకుంటే వాళ్ళకు కూడా చెడు జరుగుతుంది.
జరిగింది. జరిగింది. జరిగింది.
హ్మ్.
జరిగింది.
హ్మ్.
కరెక్టే అది.
మీ అన్నీ మీకు అనుభవంలోకి వచ్చినాయి.
ఇయన్నీ మేము అన్నీ స్టడీ చేసినాము.
హ్మ్.
ఈ మీరు చెప్పినయన్ని 100%కి 100,000% కరెక్టే అది. మేము కూడా ఫీల్ అయినాము. ఆ ఎక్స్‌పీరియన్స్‌ని నిజంగా ఆ పాజిటివ్‌నెస్ అనేది ఉన్నది. ఆ వైబ్రేషన్స్ అనేది ఉన్నది. ఈ స్టోన్‌లో దానికి ఇంత శక్తి ఉన్నది.
బాబు కూడా స్టోన్లో అంత శక్తి ఉందని అందరికీ తెలియదు.
ఆ స్టోన్ ఈ స్టోన్‌లో అంత శక్తి ఉన్నది.
హ్మ్.
అది మన బాడీకి మనం వేసుకున్నప్పుడు ఆ రియలైజ్ మనమే అవుతాం.
ఇప్పుడు మనకి శమంతకమణి అనే స్టోరీ లేకపోతే మనకి వినాయకుడికి చదవనే లేం కదా.
అవును. అవును. లే ఈ స్టోన్‌లో ఉన్నదండి. స్టోన్‌లో అవును.
కౌస్తుభమణి లేకుండా విష్ణుమూర్తి, కౌస్తుభమణి విష్ణుమూర్తి పెట్టుకుంటాడు. ఎందుకు పెట్టుకుంటాడు? దాంట్లో శక్తి ఉండబట్టే.
ఉన్నది శక్తి ఇది
హ్మ్.
కొంతమంది తెలిసి తెలక విమర్శిస్తారు కానీ అదృష్టరత్నంలో ఉన్న శక్తి మామూలుగా కాదు.
స్టోన్‌లో. లేదు లేదు. స్టోన్ ఇది అదృష్టరత్నంలో నిజంగా శక్తి ఉన్నది.
శక్తి ఉంది.
అది మేము ఫీల్ అయినాము. దాని ఎక్స్‌పీరియన్స్ కూడా జరిగింది.
మాకన్నీ అంతకుముందు పాజిటివ్ పాజిటివ్‌గా అనిపిస్తది.
దానికి అది వేసుకోక ముందుకు, అది వేసుకున్న తర్వాత ఉన్న ఇది డిఫరెన్సెస్ అనేది మనకు తెలుస్తది.
ఆయన ఏసిన ఏదైనా పాజిటివ్‌గానే ఆలోచిస్తున్నాం. నెగెటివ్ తెలుస్తలేదు అసలకి.
అది
అసలు నెగిటివ్
ఏదైనా
100%
అనేది రానే రాదు మీకు.
ఆ! రాదు.
అసలు రానే రాదు.
రాదు. మంచిగా.
సూర్యుడు వచ్చిన తర్వాత చీకటి ఎట్లా ఉండదో,
అసలు అసలు
హ్మ్. ఏదైనా పాజిటివ్
అదృష్టరత్నం ఉన్న తర్వాత నేను
నెగెటివ్ థాట్ అనేది రానే రాదు.
చేసేస్తాం ఏముంది ఇంత పని అనిపిస్తుంది.
అన్నీ ఎట్లాంటి అడ్డంకులు వచ్చినా అన్నీ పాజిటివ్ జరుగుతూనే ఉంటాయి.
మీ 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 అబ్బాయికి ఒకటే చెప్పండి అమ్మా, తొందరగా 100 కోట్లు సంపాదించి ఇండియాలో ఒక మంచి ఇండస్ట్రీ పెట్టమనండి,
హ్మ్.
కంపల్సరీ అండి.
ఇండియాకి పేరు తీసుకురావాలని చెప్పండి.
ఖచ్చితంగా.
అదృష్టరత్నం చోట మీరు అనుకునే పాజిటివ్లు అన్నీ అయిపోతాయి అమ్మా.
అన్నీ అయితున్నాయి కూడా ఇప్పుడు.
ఓకే.
అయితున్నాయి. కంపల్సరీ అయితే కూడా మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
అయితున్నాయి.
నేను మా మిస్సెస్ కూడా పెట్టిస్తాను ఇంకో స్టోను.
బాబు.
అట్లాగే.
బంగారం శివలింగం, బంగారం శివలింగం,
మధ్యలోకి రావచ్చు, గట్టెట్లా.
బంగారంది. ఆ, ఆ, ఉమ్, ఉమ్. చిన్నోని హాస్టల్ పోతాను. ఆ, ఆ, చిన్నోని హాస్టల్. చూస్తా చూస్తా, టైం ఉంటే చూస్తా.
అమ్మమ్మ
అమ్మమ్మ స్క్రీన్ షాట్ తీసుకో.